మొదటి యోహాను మొదటి అధ్యాయము ఏడో వచనం చదవండి దయచేసి.
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారం
మనమును వెలుగులో నడి నడిచిన ఎడల
మనము వెలుగులో నడిచిన ఎడల మనము
మనము అన్యోన్య సహవాసం గలవారమై యుందుము
అన్యోన్య సహవాసము
గలవారమై యుందుము.
గలవారమై ఇందుము.
అప్పుడు ఆయన కుమారుడైన
అప్పుడు ఆయన కుమారుడైన ఆ యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులుగా చేయును.
యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును.
హల్లెలూయా. ఈ మాట నాకు హృదయంలో ఎంతగానో మాట్లాడు ప్రభు మాట్లాడుతున్నాడు. ఈ మాట, ఈ వాక్యం ప్రభు నాతో ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. యేసు రక్తము ప్రతి పాపం నుండి మనలను పవిత్రులుగా చేయును. హల్లెలూయా. ఏం పవిత్రంగా చేస్తుందంట? మన యేసు రక్తం దేన్ని పవిత్రులుగా చేస్తుంది? మన పాపం పవిత్రంగా చేస్తుంది. ఈరోజు రక్తం గురించి తెలుసుకుంది. ఎంతమందికి రక్తం గురించి తెలుసుకోవడానికి ఇష్టపడుతున్నారు? హల్లెలూయా. యేసు రక్తం ప్రతి పాపము నుండి కడిగి మనలను పవిత్రులుగా చేయును. హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం అంటే ఆ రక్తము ద్వారే మనం పవిత్రులుగా మారుతాం. ఆ యేసు రక్తము ద్వారానే మనం అందరం ఏమవుతామంటే నీతి మంతులుగా తీర్చబడతాం. యేసు రక్తము ద్వారానే మనము పరిశుద్ధపరచబడతాం. యేసు రక్తము ద్వారానే మనము విమోచింపబడతాం. ఆ రక్తంలో అంత శక్తి ఉంది. ఈరోజు గడిచిన దినాల్లో కదా ముగింపు సభ, ఫాస్టింగ్ ప్రేయర్ ముగింపు సభలో బాప్తిస్మాలు తీసుకున్నారు. నేను స్తుతిస్తున్నాను కదా, బాప్తిసం తీసుకున్నారు. బాప్తిసం తీసుకున్న తర్వాత మనకేంటి ఒక ఆజ్ఞ, ఒక కమాండ్ ఏంటి అంటే, బాప్తిస్మం తీసుకున్న నీవు సహవాసంలో, ప్రార్థనలో, రొట్టె విరుచుటలో, సువార్త ప్రకటించుటలో నువ్వు ఎడతెగక ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎంతమందికి ఈ మాట తెలుసు? బాప్తిసం తీసుకున్న తర్వాత వీటన్నిటిలో మనం ఉండాలి, ఎట్లుండాలంట? ఎడతెగక ఉండాలి. ఆయన రక్తంలో మన పాలి భాగస్థులు కావాలి. ఆయన శరీరంలో మన పాలి భాగస్థులుగా మారాలి. హల్లెలూయా. ఇక్కడ ఈరోజు ప్రియ దేవుని బిడ్డ ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. యేసు రక్తం మనల్ని ఏం చేస్తుంది తెలుసా? పాపము నుండి మనల్ని ఏం చేస్తుంది? పవిత్రపరుస్తుంది. నువ్వు రక్షణ పొందక ముందు నువ్వు పాపంతో జీవిస్తున్నావేమో, నువ్వు రక్షణ మారు మనసు పొందక ముందు నువ్వు భయంకరమైన దేవుని విరోధంగా నువ్వు చేస్తున్నావు జీవిస్తుంటే, ఎప్పుడైతే యేసు రక్తము చేత నువ్వు కడగబడతావో నువ్వేమయ్యావు?
పరిశుద్ధులుగా మార్చవు. యేసు రక్తం ఏం చేస్తుందంటే పాపాన్ని కడిగి వేస్తుంది. హల్లెలూయా. ఏం చేస్తుంది యేసు రక్తము? పాపాన్ని కడిగి వేస్తుంది. హల్లెలూయా. నిజంగా మాట ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. చూడండి, రక్తం ఎట్లా చేస్తారు మీరు చూడండి. బల్ల బల్లలో పాల్గొంటున్నప్పుడు జాగ్రత్తగా వినండి. బల్లలో పాల్గొంటున్నప్పుడు మనం ఏం చేస్తామంటే రక్తాన్ని ఆయన శరీరాన్ని తీసుకుంటాం కదా. ఈరోజు ఇక కొన్ని నిమిషాల్లో కూడా ఏం తీసుకుంటాం? ఆయన రక్తాన్ని, అంటే ఆయన శరీరాన్ని, ఆయన రక్తాన్ని మనం తీసుకోబోతున్నాం కదా. అయితే ఆ శరీరం ఎట్లొచ్చింది, ఆ రక్తం ఎట్లొచ్చింది ఒకసారి ఎప్పుడైనా ఆలోచించారా? ఇప్పుడు శరీరాన్ని తీసుకున్నాము అంటే రొట్టెని తీసుకున్నాం. రొట్టెని ఏం చేసాం? ఎత్తి పట్టుకొని కృతజ్ఞతాస్తులు చెల్లించి విరిచి ఏం చేశారు? వడ్డించారు. అందరు తిన్నారు. వారు ఏం చేశారు? వారి శరీరం అంటే దేవుని యొక్క శరీరం మన హృదయాల్లోకి వెళ్తుంది. ఎప్పుడైతే ఆయన శరీరాన్ని మనం తీసుకుంటామో అదేమవుతుంది? మన శరీరం, ఆ రొట్టెని తీసుకుంటామో మన హృదయంలోకి అది వెళ్తుంది. అయితే రొట్టె ఎట్లొచ్చింది? రొట్టె చేయడానికి ఏం చేయాలి? రొట్టె చేస్తారు, పిండి, అది ఏం చేస్తారు? పిండి తీసుకొస్తారు కదా. పిండి చేయాలంటే గోధుమలు ఉన్నాయనుకోండి, ఆ గోధుమలు ఏం చేస్తారు? మిషన్లో వేస్తారు. మిషన్ మిషన్లో వేస్తే ఏమవుతుంది? పిండి అవుతుంది. పిండితో రొట్టె చేయగలవా? నువ్వేం చేయాలి? పిండిలో ఏం చేయాలి? నీళ్లు పోయాలి. నీళ్లు పోసిన తర్వాత ఏం చేయాలి తెలుసా? దాన్ని మెత్తగా పిసకాలి. జాగ్రత్తగా గమనించండి. ఆ పిండిని తీసుకొని ఆ పిండిలో నీళ్లు పోసి మెత్తగా పిసకాలి. నువ్వు ఎంత మెత్తగా పిసికితే అంత చక్కగా రొట్టె మెత్తగా ఉంటుంది. నువ్వు గట్టిగా పై పైన పిసికితే రొట్టె అంత చక్కగా ఉండదు, మంచిగా అనిపించదు, విరిగిపోతుంది. కాబట్టి ఏం చేశారు? ఆ పిండిని తీసుకొని ఆ పిండిలో నీళ్లు పోసుకొని వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? మెత్తగా పిసుకుతారు. మెత్తగా పిసికి ఏం చేస్తారు తెలుసా? ఒక రూపం రౌండ్గా ఒక షేప్ వచ్చేటట్లు ఆ రొట్టెని చేసి ఏం చేస్తారు? నిప్పుల మీద పెనం మీద వేసి దాన్ని కాల్చుతారు. జాగ్రత్తగా గమనించండి. దాన్ని ఏం చేస్తారు? పెనం మీద ఏం చేస్తారు? రొట్టెని తీసుకొని ఆ పెనం మీద వేసి కాలుస్తారు, తిప్పుతారు. కాలకపోతే మరి బాగా పచ్చిగా ఉంటుందని పదే పదే దాన్ని తిప్పుతారు. నిజమేనా? సేమ్ యేసుప్రభు వారు కూడా అంత భయంకరంగా ఆయన శరీరం నలగొట్టబడింది. ఏ విధంగా అయితే పిండి మెత్తన చేయబడి లేకపోతే కాల్చబడి పెనం మీద కాల్చబడిందో ఆ విధంగా మన యేసయ్య శరీరం ఆ విధంగా ఏం చేయబడిందంట? నలగొట్టబడింది. హల్లెలూయా. కేవలం మనం బల్లలో పాల్గొంటాం, రొట్టెని సేవకులు రొట్టెసి తీసుకొని తింటాం. అది ఎట్లొచ్చింది, ఏ విధంగా తయారు, దీనికి సాదృశ్యం ఏంటి అని ఎప్పుడు ఆలోచించాం. అయితే ప్రభు అంటున్నాడు, పిండి ఏ విధంగా మెత్తన చేయబడి పెనం మీద కా నిప్పుల మీద పెనం మీద కాల్చబడిందో అదే విధంగా యేసు ప్రభు వారు మన కొరకు తన శరీరాన్ని ఏం చేశారంటే నలగొట్టుకున్నారు. సరిగా కాలకపోతే మనం ఆ రొట్టెని తింటామండి?
తినం, పచ్చిగా ఉందని పడేస్తాం నోట్లో నుంచి. సేమ్ అదేవిధంగా యేసు ప్రభు వారు కూడా ఆ విధంగా మన కొరకు ఏమయ్యాడు తెలుసా? నలగొట్టబడ్డాడు. ఎంత అద్భుతమైన విషయం. నలగొట్టబడ్డాడు, వ్యసనాక్రాంతుడు అయ్యాడు, వ్యాధిని అనుభవించిన వ్యక్తిగాను మారాడు. స్వరూపము లేని వారిని, సొగసు లేని వారిని, నేను రెఫరెన్స్ చూపించట్లేదు, టైం లేదు. వ్యసనాక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించిన వ్యక్తిగాను ఆయన మన కొరకు ఏమయ్యాడు తెలుసా? నలగొట్టబడ్డాడు. ఏ విధంగా అయితే రొట్టె పెనం మీద కాల్చబడుతుందో యేసు ప్రభు వారు సేమ్ అదే విధంగా ఏమయ్యాడు తెలుసా? నలగొట్టబడ్డాడు. ప్రియులు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, ఎన్నో భయంకరమైన హింసలు, వెంట్రుకలు పెరుగుతున్నారు, తల మీద ముళ్ళపీఠంగా పెడుతున్నారు, మే కాళ్ళల్లో చేతుల్లో మేకులు దిగొడుతున్నారు. అంతగా మనకు నలగొట్టబడ్డాడు ప్రియదేని బిడ్డ. ఇప్పుడు ఆ రొట్టెను తీసుకొని మనం ఏం చేస్తున్నాం? సేవకుల రొట్టెను తీసుకొని కృతజ్ఞతాస్తులు చెల్లించి మనకు విరిచి వడ్డిస్తూ, అంటే ఒకే శరీరంలో మనం పాల్గొంటున్నాం. హల్లెలూయా. ఎలాంటి శరీరమో తెలుసా? నలగొట్టబడిన శరీరాన్ని మనం ఏం చేస్తున్నాం? తీసుకుంటున్నాం. ఎంత అద్భుతమైన విషయం. మన ఆ శరీరాన్ని తీసుకొని ఆ ఆ రొట్టెని తీసుకొని మనం తింటాము, లోపల మన శరీరంలోకి వెళ్ళిపోతుంది. అయినా నువ్వేం చేస్తావు తెలుసు? తప్పు చేస్తావు. అయినా దేవుని విరోధమైన పనులు చేస్తావు. అయినా నువ్వు దేవునికి అయిష్టమైన కార్యాలు చేస్తావు. అంటే నీ దేవుని యొక్క శరీరం నీ నీ శరీరంలో ఉంది, నీలో ఉంది. నిజమేనా? ఆయన రొట్టెను తీసుకున్న మనము, ఆయన శరీరం ఎవరిలో ఉంది? మనలో ఉంది ప్రియదేని బిడ్డ. కొన్నిసార్లు ఆ శరీరం తింటూ, ఆ శరీరం తీసుకున్న తర్వాత కూడా మనం ఎన్నో దేవునికి అవి అవిధేయతను చూపిస్తూ ఉంటాం. ఎన్నో రకాలుగా విరోధమైన భావాలు, విరోధమైన మనస్సు, దేవునికి అయిష్టమైన కార్యాలు చేస్తూ మనం జీవిస్తాం. అంతగా నలగొట్టబడిన దేవుడు, అంతగా నీకోసం నా కోసం నలగొట్టబడిన దేవుడు ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. ఏం చేస్తే తెలుసా? నిన్ను ఒక మంచి వ్యక్తిగా, ఒక మంచి జీవితాన్ని, ఒక మంచి సాక్షిగా ఉండడానికి ప్రభు ఎంతగానో కృప చూపిస్తున్నాడు. ఇప్పుడు రక్తం తీసుకుంటాం. సేవకులు ఏం చేస్తారు? రక్తం తీసుకొని కృతజ్ఞత ఆస్తులు చెల్లించి ఏం చేస్తారు? అందరికీ వడ్డిస్తారు. వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఆ శరీ ఆ రక్తాన్ని తాగేస్తారు. రక్తం ఎట్లొచ్చింది, ఏం చేయబడిందని ఎప్పుడు ఆలోచించాం. ఆ రక్తం, ఆ ఆ ద్రాక్ష రసం ఎట్లొస్తుంది? ద్రాక్ష పండ్లను తీసుకుంటారు, తీసుకుని చక్కగా కడుగుతారు. కడిగి ఏం చేస్తారు? రోట్లో బాగా, లేకపోతే మిషన్లో వేస్తారు. మిషన్లో వేస్తే ఏమవుతుంది? మెత్తగా అయిపోతుంది, ఒక లిక్విడ్ ఆ టైప్గా అయిపోతుంది. అప్పుడు ఆ రక్తాన్ని తీసుకొని మనం ఏం చేస్తాం? తాగుతాం. అదేవిధంగా యేసు ప్రభు వారి ఆయన శరీరం ఏం చేసింది, ఏమైంది తెలుసా? పిండబడింది ప్రియదేని బిడ్డ. ఎవరి కోసం తెలుసా? నీ కోసం, నా కోసం. హల్లెలూయా. పిండబడింది ఆయన రక్తం, ఆయన శరీరం పిండబడి రక్తము రక్తమంతా కారిపోయింది. రక్తం లేదు. రక్తం అయిపోయిన తర్వాత నీళ్ళు వస్తాయంట. అయితే రక్తం అయిపోయింది ప్రియదేని. అంత అంతగా ప్రభు నీ కోసం నా కోసం రక్తాన్ని కార్చారు ప్రియదేని బిడ్డ. ఇది ధ్యానిస్తున్నప్పుడు, మనం బలలో పాల్గొంటున్నప్పుడు మనం ఎట్లెట్లో మనసు ఏదేదో మనసు పెట్టుకొని తీసుకుంటూ ఉంటాం. చాలామంది తెలియదు ఏ విధంగా తీసుకోవాలో. ఏదో మనసు పెట్టుకొని తీసుకుంటారు, బల్లలో పాల్గొంటారు, శరీరంలో రక్తంలో తీసుకుంటారు. కొన్నిసార్లు అంటే కొంతమంది తీసుకొని అట్లా ఎత్తేస్తారు మొత్తం.
మా సంఘంలో అయితే రక్తం ఏం చేసి ఒకే గ్లాసులో తీసుకుంటారు. అయితే ఏం ఒక ఆమె తెలియక ఏం చేసిందంటే ఆ గ్లాసులో ఇచ్చారు, బాప్తిసం తీసుకుందామే. ఆ గ్లాస్ నిండా ద్రాక్ష రసం ఉంది. ఇప్పుడు రక్తం తీసుకోవాలా, కొంచెం కొంచెం తీసుకోవాలి కదా. ఏం చేసింది తెలుసా? మొత్తం ఎత్తి తాగేసింది. ఎందుకు అంటే చాలా రుచిగా ఉంది, టేస్ట్గా ఉంది. ఏంటంట? ఏసే రక్తం. అలలు అది నిజంగా రుచికరమైనది ప్రియదేని బిడ్డ. అది మన శరీరాలకు ఎట్లుందో తెలుసా? ఆరోగ్యాన్ని ఇచ్చే రక్తం. అలలు ఆ రక్తాన్ని మనం తీసుకుంటున్నాం ప్రియదేని బిడ్డ. ఆ రక్తాన్ని మనం ఏం చేస్తున్నాం? తీసుకుంటున్నాం. అది తెలియక ఈరోజు చాలామంది ఎట్లా అంటే ఎట్లా మన ఇంట్లో కొట్లాడి అసమాధానంతో అశాంతితో వచ్చి నువ్వు బల్లలో పాల్గొంటున్నావేమో ప్రభు మాట్లాడుతున్నాడు. నువ్వు బల్లలో ఆయన శరీరంలో ఆయన రక్తంలో పాల్గొంటున్న నీవు ఎట్లుండో తెలుసా? నీలో ఏ పాపం కనపడకూడదు, నీలో ఎలాంటి అపవిత్రత ఉండకూడదు, నీలో ఎలాంటి అపరిశుద్ధత ఉండడానికి వీలు లేదు. ఎందుకంటే ఆయన శరీరము ఆయన రక్తం తిన్నవారు ఎలాంటి వారంట? నిత్య జీవం గలవారు. చప్పట్లు కొడితే ప్రభువుని కనపరుద్దాం. హల్లెలూయా. నిత్యం జీవం కలవారు. హల్లెలూయా. ఇక్కడ ప్రియది దేవుని బిడ్డ ప్రభు అంటున్నాడు. నిజంగా ఎంత అద్భుతమైన విషయం అంటే చూడండి, మత్తయి సువార్తలో ఒక మాట ఉంది. ఈ మాట చదువుకుందాం. మత్తయి మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనం.
వారు భోజనం చేయుచుండగా
వారు భోజనం చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకొని దాన్ని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను.
యేసు ఒక రొట్టె పట్టుకొని దానిని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరమని చెప్పెను. మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోది దీనిలోనిది మీరందరూ త్రాగుడి,
మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞత ఆస్తులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుతున్న నిబంధన రక్తము.
ఇది నా రక్తము, అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న.
చప్పట్లు కొడుతూ దేవుని మహింపరుద్దాం. ప్రభు తెచ్చాడు. ప్రభు శిష్యులతో అంటున్నాడు, వారికి ఇది నా రక్తము, ఇది నా శరీరము అని వారికి ఏం చేస్తున్నాడు? ఇస్తున్నాడు. కృతజ్ఞతాస్తులు చెల్లించి ఏం చేస్తున్నాడు తెలుసా? యేసు ప్రభు వారు ప్రభుకు తండ్రి అయిన దేవునికి ఏం చేస్తారు తెలుసా? కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఆ రొట్టెను ఆ ద్రాక్షారాన్ని వారికి ఇస్తే వారు ఏం చేస్తారు తెలుసా? వారు త్రాగారు. నిజంగా మాట చదువుతున్నప్పుడు ఇది నా శరీరం అని చెప్పిన, మరియు ఆ గిన్నె పట్టుకుని కృతజ్ఞతాస్తులు చెల్లించి వారికిచ్చి, దీనిలోని మీ దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. ఆ రక్తం ఎలాంటిదో తెలుసా? అనేకుల కొరకు చిందించబడిన నిబంధన రక్తము. ఆ రక్తాన్ని మనము ఏం చేస్తున్నాం? తాగుతున్నాం.
హల్లెలూయా. నిజంగా తీసుకున్నప్పుడు మనం భయంతో, ఆ తీసుకుంటున్నప్పుడు భయంతో వణుక్కుంటూ ఏం చేయాలి? దేవుని దగ్గర రావాలి. అయ్యా నేను పాపిని, నన్ను రక్షించు, బాప్తిజం తీసుకోవడానికి మారు మనసు ధరి మారు మనసునన్నా ఇవ్వడానికి మీరు నా కృప చూపించారయ్యా, మిమ్మల్ని ధరించుకోవడానికి నా కృపను అనుగ్రహించారయ్యా. కాబట్టి ఈ శరీరం రక్తాన్ని తీసుకుంటున్న నన్ను నాకు నిత్య జీవం ఇస్తున్నారయ్యా. అనేకుల కొరకు, అనేకుల పాపల కొరకు చిందించబడుచున్న నిబంధన రక్తాన్ని మనం తీసుకుంటున్నాం. ఇది మామూలు రక్తం కాదు ప్రియ. కొన్నిసార్లు తెలియకనే చాలాసార్లు తప్పు చేస్తుంటారు. అయితే ప్రభు అంటున్నాడు, ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఏ విధంగా రక్తాన్ని తీసుకుంటున్నావు, ఏ విధంగా ఆయన శరీరంలో పాలు పొందుకున్నావు. నిన్న తీసుకున్నారు కొంతమంది, బాప్తీసం తీసుకున్నారు. ఇంకా చాలా సంవత్సరాల నుంచి సంవత్సరాలైన వారు తీసుకున్న వారు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎందుకు తీసుకుంటున్నారు, ఏ విధంగా ఏ విధంగా తీసుకోవాలో కొన్నిసార్లు మనకు అర్థం కాదు. ఏ విధంగా పవిత్రంగా ఆయన రక్తాన్ని ఆయన శరీరాన్ని తీసుకోవాలో మనకు కొన్నిసార్లు తెలియదు. విచ్చలవిడిగా తప్పు చేసి పాపం చేసి దేవుని దగ్గరకు వచ్చి ఆ రక్తాన్ని శరీరంలో పాలు పొందుతుంటున్నాం. నిజంగా ప్రియదేని బిడ్డ, రొట్టె ఏ విధంగా కాల్చబడిందో ఆయన శరీరం అంతగా మన కొరకు నల్లగొట్టబడింది. ఆయన శరీరం ఏ విధంగా పిండబడిందో ఆ విధంగా మన ఆయన మన కొరకు ఏమయ్యారు, ఆ శరీరం అంతా పిండబడింది, రక్తంగా రక్తమంతా కార్చాడు. ఈరోజు ఆ రక్తాన్ని మనం తీసుకుంటున్నాం. హల్లెలూయా. తీసుకుంటున్న మనలో చాలా జాగ్రత్తగా మనం తీసుకోవాలి. ఎట్లంటే అట్లా తీసుకోవడానికి వీల్లేదు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. నిజంగా మాట చదువుతున్నప్పుడు నిజంగా ఎంత అద్భుతమైన విషయాన్ని ప్రభు మనకి ఆయన శరీరాన్ని రక్తాన్ని తీసుకునే కృపను అనుగ్రహించాడు. హల్లెలూయా. బాప్తిసం తీసుకున్న మనము అన్ని విషయాల్లో ఎట్లున్న క్రమంగా ఉండాలి. సహవాసానికి వస్తున్నావా, ప్రతి సహవాసంలో కనబడుతున్నావా? తీసుకొని బాప్తిసం తీసుకోవడం కాదు, ఒక నెలకోసారి వచ్చి రొట్టెలో ఆ శరీరంలో పాలు పొందడం కాదు. ప్రభు మనకు నేర్పిస్తున్నాడు. మనం ఎన్నో సాకులు చెప్తాం, నాకు డ్యూటీ ఉంది, కాలేజీ ఉంది, లేకపోతే రకరకాల ఎన్నో పనులు ఉన్నాయి, అన్నీ విడిచి విడిచిపెట్టాలి. నువ్వు బాప్తిసం తీసుకున్న తర్వాత అన్నీ వదిలిపెట్టాలి. దేవుని కొరకు ఏం చేయాలి తెలుసా? తగిన సమయాన్ని వెచ్చించాలి. దేవుని కొరకు సమయాన్ని వెచ్చించి ఆయన శరీరంలో రక్తంలో మన పాలు పొందుకోవాలి. సహవాసానికి ఆదివారానికి ఒకసారి వస్తారు, అప్పుడు గుర్తొస్తుంది. నెలకు ఒకసారి బల్ల తీసుకోవాలి. ఆయన శరీరంలో తెల్ల డ్రెస్సులు వేసుకుంటారు, ఏదో పరిశుద్ధలాగా వచ్చి తీసుకుంటారు. అది మంచిది కాదు ప్రియదేని బిడ్డ. బాప్తీసం తీసుకుంటాను నీవు నువ్వేముండాలి తెలుసా? సహవాసం కలిగి ఉండాలి. సహవాసం, అన్ని సహవాసాలను నువ్వు పాల్గొనాలి. అన్ని సహవాస సాధ్యమైనంత వరకు అన్నిట్లోనూ కనబడాలి. ఈరోజు బాప్తిసం తీసుకున్నారు ఎక్కడ ఉన్నారో తెలియట్లేదు. నిన్న తీసుకున్న బాప్తిసం తీసుకున్నారు ఎక్కడమ్మా, ఎక్కడ కన కనబడట్లేదు. ఈరోజు చాలామంది తప్పు చేస్తున్నారు ప్రియదేని బిడ్డ. ప్రభు పదే పదే మన మనతో మాట్లాడుతున్న కొంత కొన్ని నిమిషాల తర్వాత మనం తీసుకుంటాం, ఆయన శరీరం రక్తాన్ని తీసుకుంటాం. ఇక్కడ జాగ్రత్త నా సహవాసంలో. రెండోదిగా ప్రార్థనలో. హల్లెలూయా. ప్రార్థనలో ఉన్నావా? ప్రార్థనకు వస్తున్నావా? ఉపవాస ప్రార్థనలకు వస్తున్నావా? ఇతరుల ప్రార్థనలకు, ఇతరుల మీటింగ్ వాటికి వస్తున్నావా? ప్రార్థనలో మనం ఎక్కువ గడపాలి ప్రియదేని బిడ్డ. ఆయన రక్తాన్ని, ఆయన శరీరం తీసుకున్నాం మనం, ఎందుకంటే మనలో ఆయన ఉన్నాడు. క్రీస్తును ధరించుకున్నాం. హల్లెలూయా. బాప్తిసం తీసుకున్న వారంటే ఏంటి? క్రీస్తుని ధరించుకున్నాం మనం. ధరించుకున్న మనలో ఆయన ఉన్నాడు. కాబట్టి నువ్వు నీ ఇష్టానుసారంగా నువ్వు దేవునికి విరోధంగా నువ్వు పని చేస్తుంటే దేవుడు ఏమవుతాడో తెలుసా? చాలా బాధపడి. ఎందుకంటే నీలో ఆయన ఉన్నాడు. క్రీస్తుని ధరించుకుని బాప్తిసం తీసుకున్న తర్వాత నువ్వు క్రీస్తుని ధరించుకున్న నీలో దేవుడు నివసిస్తున్నాడు ప్రియదేని బిడ్డ. ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, బాప్తిసం తీసుకున్న నీవు ఎప్పుడు ప్రతి క్షణం నువ్వు జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి, నాలో యేసే ఉన్నాడు. ఎందుకంటే నేను దేవుణ్ణి యేసైని ధరించుకున్నాను కాబట్టి నాలో ఆయన ఉన్నాడు. కాబట్టి నేను ఏ పాపము చేయడానికి వీల్లేదు, దేవునికి అయిష్టమైన కార్యాలు చేయడానికి వీల్లేదు. నేను దేవుని సన్నిధిలో కనబడాలి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి, దేవుని పరిశుద్ధులతో నేను సహవాసం చేయాలి. ఎప్పుడైతే మనసు కలిగి ఉంటావో దేవునికి ఇక్కడ అంటున్నాడు నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు. ఈరోజు బాప్తిసం తీసుకున్న వారు చాలామంది పడిపోయినారు ప్రియదేవుడు. అదొక కమాండ్, ఆజ్ఞ. అది ప్రభు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఇంకా ఎవరైతే బాప్తిజం తీసుకోలేదో, క్రీస్తును మీకు దేవునికి మీ హృదయం ఇవ్వలేదో, దేవుని సన్నిధిలో ఒప్పుకోండి ప్రియదేవుని బిడ్డ. నా పాపాన్ని అంత రక్తంతో కడగండి అయ్యా, నేను కూడా బాప్తీసం తీసుకునే బిడ్డగా నన్ను మార్చండి అయ్యా. ఈరోజు చాలామంది బాప్తీసాలు తీసుకోకుండా చిన్నప్పుడు చిలకరింపు బాప్తీస్మాలు ఇస్తారు. ఆ చిన్న పాపకి ఇస్తారు, వన్ ఇయర్ టూ ఇయర్స్లో బాప్తిస్మాలు ఇస్తారు. ఏమిస్తారు? చిలకరింపు. అదేమన్నా తెలుసా ఆమెకు? ఏమన్నా అర్థమవుతుందా ఆమెకు? ఏం అర్థం కాదు. ఎప్పుడైతే నమ్మి విశ్వసించి మనసులో మార్పు రావాలి ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. మార్పు, పరివర్తన ఎప్పుడైతే వచ్చి దేవుని నమ్మి విశ్వాసంతో ఆయన రక్తం చేత ఎప్పుడైతే కడగబడి నువ్వు మారు మనసు పొంది బాప్తిసం తీసుకుంటావో నీ జీవితం గొప్పగా మారుతుంది. కాబట్టి మొదటగా సహవాసం, రెండోదిగా ప్రార్థన. రొట్టె విరుచుటలో ఖచ్చితంగా నువ్వేం చేయాలి? రొట్టె ఆయన శరీరంలో రక్తంలో పాలు పొందాలి ప్రియదేని బిడ్డ. ఖచ్చితంగా నువ్వు ఖచ్చితంగా ఎలాంటి పరిస్థితి వచ్చినా ఎప్పుడు బల్ల ఇస్తారో అప్పుడు ఖచ్చితంగా దేవుని దగ్గరకు వచ్చి నువ్వేం చేయాలి? బల్లలో నువ్వు పాల్గొనాలి. హల్లెలూయా. అలా చివరిగా సువార్త ప్రకటించుటలో నువ్వు ఎడతెక్క ఉండాలి. హల్లెలూయా. బాప్తిసం తీసుకుని వెళ్ళిపోవడం కాదు, అమ్మ నేను మాత్రం రక్షణ పొందాను, నా ఇల్లు మాత్రం రక్షణ, నా కుటుంబం మాత్రం రక్షణ పొందాము అని వెళ్ళిపోవడం కాదు, పని అయిపోయింది అని చెప్పడానికి వీలు లేదు ప్రియదేని బిడ్డ. బాప్తిసం తీసుకున్న తర్వాత నువ్వేం చేయాలి తెలుసా? సువార్తను ప్రకటించాలి. హల్లెలూయా. సువార్తను ఏం చేయాలి? ప్రకటి అన్యులకు దగ్గరికి వెళ్ళి సువార్తను ప్రకటించాలి. దేవుని గూర్చిన మాటలు ప్రజలకు బోధించాలి, అన్యులకు తెలియజేయాలి, నీ ఫ్రెండ్స్కి తెలియజేయాలి, నీ ఇరుగు పొరుగు వారికి తెలియజేయాలి.
హల్లెలూయా. ఎప్పుడైతే అలాంటి పనులు చేస్తావో నిజంగా దేవుడు ఎంతగానో ఆనందిస్తాడు ప్రియత. ఎందుకంటే ఆయన శరీరాన్ని, ఆయన రక్తాన్ని మనం ఏం చేస్తున్నాం? తీసుకుంటున్నాం. ఇక్కడ అంటున్నాడు, వారు భోజనం చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకొని వారిని ఆశీర్వదించి విరచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకుని తినుడి, ఇది నా శరీరమని చెప్పెను. మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలో మీరందరూ త్రాగుడు, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడుతున్న నిబంధన రక్తము. కింద వచనం చూస్తే ఇరవై తొమ్మిదో వచనం, నా తండ్రి రాజ్యంలో మీతో కూడా నేను ఈ ద్రాక్షారసము కొత్తదిగా త్రాగు దినము వరకు ఇకను దాన్ని త్రాగనని మీతో చెప్పుచున్నా నేను. హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం ప్రియదేవుని. కాబట్టి బల్లలో మనం పాల్గొంటున్న మనలో ఏముండాలి? సమాధానం ఉండాలి. ఆయన శరీరం రక్తం తీసుకుంటున్న మనలో నెమ్మది ఉండాలి. ఒకవేళ గొడవ పడి సరిగా మనసు లేకుంటే నువ్వు బల్లలో పా చేయొద్దు ప్రియదేవుని బిడ్డ. ఎవరితో అసమాధానంగా ఉన్న వారితో సమాధాన పడి దేవుని అసలు ఒప్పుకొని కన్నీరు కార్చి, దేవా నేను పాపిని, నేను తప్పు చేసిన, ఆమెతో నేను అసమాధానంగా ఉన్నాను, నాకు సమాధానం లేదని ఎప్పుడైతే దేవుని అసలు ఒప్పుకొని నువ్వు బల్లలో పాల్గొంటే నిజంగా దేవుడిని ఎంతగానో ఆశీర్వదిస్తాడు ప్రియదేవుని. అందుకే ఇందాక మనం చదువుకున్న మొదటి యోహాను ఒకటి ఏడవ వచనంలో, క్రీస్తు రక్తము ప్రతి పాపం నుండి కడిగి మనను పవిత్రులుగా చేయును. హల్లెలూయా. ఆయన రక్తం మాత్రమే మన పవిత్రులుగా చేయును. కాబట్టి రక్తాన్ని తీసుకుంటున్న మనము ఎంత జాగ్రత్తగా మనం తీసుకోవాలో ఒకసారి ఆలోచించండి. ఎంత భయపడుతూ ఆ రక్తాన్ని తీసుకోవాలో మీరు ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఆ రక్తము మామూలు రక్తం కాదు, పరిశుద్ధుని రక్తము, నిష్కలంకమైన నిర్దోషమైన అమూల్యమైన రక్తాన్ని ప్రభు నీ కొరకు కార్చాడు ప్రియదేవుని బిడ్డ. అంత ప్రశస్తమైన రక్తాన్ని రక్తం నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు ఏ విధంగా జీవిస్తున్నావు? ఈరోజు చాలామంది బాప్తిస్మాలు తీసుకొని పడిపోయారు. తాగుడు, తిరుగుడు, వ్యభిచారము, భయంకరమైన ఆలోచన, చెడ్డ మనసు, చెడ్డ క్రియలు ఈరోజు జీవిస్తున్నారు. వారు జీవిస్తున్నారు, వారి ఆ మనసుతో జీవిస్తున్నారు. బాప్తిసం తీసుకుని కూడా దేవుడు వారి శరీరంలో వారు ధరించుకున్న వారు యేసు ప్రభు ఉన్నారు. వారి శరీరం అయినప్పటికీ ఏం చేస్తుంది తెలుసా? ఆ వైన్ షాపులకి, వ్యభిచార గృహాలకు ఏం చేస్తున్నారు? యేసు ప్రభుని తీసుకెళ్తున్నారు. ఎంత భయంకరమైన ఆలోచన ప్రియదేవుని బిడ్డ. అంత గొప్పగా దేవుడు నీ కొరకు నా కొరకు రక్తం కారిస్తే ఆ రొట్టె విధంగా అయితే కాల్చబడి మెత్తన మెత్తన చేయబడి కాల్చబడిందో సేమ్ అదే విధంగా యేసు ప్రభు వారి యొక్క శరీరం ఆ విధంగా ఏమైంది తెలుసా? నలగొట్టబడింది. ఏ విధంగా అయితే ద్రాక్షారసము పిండబడి మెత్తన చేయబడి ఉందో ఆ విధంగా ఆయన శరీరం ఏమైంది తెలుసా? పిండబడింది, రక్తం అంతా కార్చి కార్చాడు.
అంత గొప్పగా వదకు తేబడిన గొర్రె పిల్లలాగా ఆయన ఏమయ్యాడు తెలుసా? మౌని అయినాడు. ఆ సిలువలో మూడు మేకుల మధ్య ఆయన ఏమయ్యాడు? అన్నిటినీ భరించాడు, అన్నిటినీ సహించాడు, అన్నిటినీ వహించాడు. ఇక్కడ ప్రియ సోదరి, ప్రభు మనతో మాట్లాడుతుండగా మనం అందరం పరీక్షించు. ఊరిని ఆషామాషిగా కా తీసుకోవడం, ఎప్పుడంటే అప్పుడు రావడం, టైం లేదు పాడు ఉండదు, ఒక టైం ఉండదు, పాడు ఉండదు. దేవుని సన్నిలో ప్రార్థన చేసుకుని దేవుని దగ్గరకు వచ్చి ఆ రొట్టెలో పా బలలో పాల్గొనడం కాదు ప్రియదేని బిడ్డ. ప్రార్థన చేసుకుని వచ్చి ఏం చేయాలి? రొట్టెలో ఆయన శరీరంలో పాల్గొనాలి ప్రియదేని బిడ్డ, రక్తంలో పాల్గొనాలి, దాన్ని తీసుకోవాలి. అప్పుడే మన జీవితాల్లో ఆశీర్వాదం. ఎలాంటి ఆశీర్వాదం తెలుసా? నిత్య జీవము, శాశ్వతమైన జీవం చేత మనల్ని నింపుతాడు ఆయన. నిత్య జీవాన్ని ఇస్తాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన రొట్టె, ఆయన సరే ఆయన శరీరం, ఆయన రక్తము చాలా ప్రశస్తమైనది. అది మన దగ్గరకు వచ్చినప్పుడు ఎంతో జాగ్రత్తగా మనం ఏం చేయాలి? దాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న మనము యేసును ధరించుకున్నట్టు, యేసు మనలో ఉన్నాడు కాబట్టి మనం ఏ పాపము చేయడానికి ప్రోత్సహించకూడదు. ఏ పాపం చేయడానికి, ఏ పాపము, ఏ అవిధేయత మనలో ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే యేసు ప్రభు వారు ఉన్నారు కాబట్టి. అంటే ప్రియ సోదరి, ప్రియ సోదరుడా, ఒక్క నిమిషం అందరు పరీక్షించుకుందాం, అందరు లేచి నిలబడదాం. కొంత సమయంలో నువ్వు ఆయన శరీరంలో రక్తంలో పాల్గొనబోతున్నావు ప్రియదేని బిడ్డ. జాగ్రత్త. ఆయన శరీరం ఆయన రక్తం తీసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా నీ నీ మనసు ఉండాలి. నువ్వు సమాధానంతో జీవించాలి ప్రియదేని బిడ్డ. నీలో నెమ్మది ఉండాలి, శాంతి ఉండాలి, సమాధానం ఉండాలి. ఎట్లాంటి వచ్చి నువ్వు దేవుని సన్నిధిలో పాల్గొనొద్దు ప్రియదేని బిడ్డ. ఆయన బల్లలో పాల్గొని ఎంతో భయంకరమైన శిక్షను వేస్తాడు ప్రభు. మరణం వస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. మొదటి కొరింథీలో మనం చూసినట్లయితే అవిధేయతతో ఎవరు తీసుకున్నారో వారికి ఏమొస్తుందంటే నిద్ర, శాశ్వతమైన నిద్ర, స్పిరిచువల్ ఆధ్యాత్మిక నిద్ర వచ్చేస్తుంది. జాగ్రత్త. కాబట్టి జాగ్రత్తగా మనం దేవుని సన్నిధిలో గడపాలి. బాప్తీసం తీసుకున్న మనము సహవాసంలో, ప్రార్థనలో, రొట్టె విరుచుటలో, సువార్త ప్రకటించుటలో ఎడతెగక ఉండాలని ప్రభు మాట్లాడుతున్నాడు ప్రియదేని బిడ్డ. ఇక్కడ అందరు కలిసి కళ్ళు మూసుకుందాం, ఒక మాట పరీక్షించుకుందాం, ఒక్క మాట పరీక్షించుకుందాం, ఒక చిన్న ప్రార్థన చేద్దాం. అయ్యా, నేను ఇంకా కొద్ది సమయంలో నేను నేను శరీరంలో రక్తంలో పాల్గొనబోతున్నాను అయ్యా, కనికరించండి నాయనా. అవిధేయత నాలో ఉండొద్దు అయ్యా, దుష్టత్వం నాలో ఉండొద్దు, చెడు నాలో ఉండొద్దు, పాపం నాలో ఉండొద్దు నాయన, శుద్ధిగా నన్ను చేయండి అయ్యా. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది, యేసు రక్తం ప్రతి పాపం నుండి కడిగి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. ఆ రక్తాన్ని మనం ఆశ్రయిస్తున్నాం, ఆ రక్తాన్ని మనం తీసుకుంటున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రభు కోరుతున్నారు. కాబట్టి ప్రార్థన చేద్దాం, అందరు నోరు తెరుద్దాం.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.